హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈ రోజైతే ఒక మంచి వీడియో అండి, అందరికీ చాలా బాగా ఉపయోగపడే మంచి వీడియో అనమాట. అదేంటంటే ఈ రోజుల్లో గ్రే హెయిర్ అనేది చాలా కామన్గా అందరికీ వచ్చేస్తుంది కదా, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా. అటువంటి గ్రే హెయిర్ బ్లాక్గా ఈజీగా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో బ్లాక్గా ఎలా మారాలో మీకు చూపిస్తానండి ఈరోజు. తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీ అందరికీ చాలా యూజ్ అవుతుంది. అలాగే మీకు తెలిసిన వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ అయితే చేయండి, వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ఓకేనా? ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. మీరు ఐరన్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఐరన్ ప్యాన్ అయితే ఒకటి పెట్టుకుని స్టవ్ వెలిగించి ప్యాన్ అయితే స్టవ్ మీద పెట్టాలి. పెట్టి ఇప్పుడైతే ఒక 2 స్పూన్లు మెంతులు అయితే తీసుకుంటున్నానండి నేను. ఈ మెంతులని మన హెయిర్కి ఎంతగా ఉపయోగపడతాయో అందరికీ తెలుసు, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని అయితే అస్సలు లేదు మీకు. ఈ మెంతులు చక్కగా మనం ఈ ప్యాన్లో వేసుకుని బ్లాక్గా అయ్యే వరకు మాత్రం ఫ్రై అయితే చేసుకోవాలండి. దీంట్లో ఎటువంటి ఆయిల్స్ వేయకుండా ఫ్రై అయితే చేసుకోవాలి. అలాగే 4 బాదం గింజలు కూడా వేస్తున్నాను, ఇవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. మెంతులు త్వరగా ఫ్రై అయిపోతాయండి, బాదం గింజలు మాత్రం ఫ్రై అవ్వవు, కానీ ఫస్ట్లోనే వేసుకోవాలి. ఇవి ఎందుకు వేసుకోవాలో చూపిస్తాను చూడండి. మెంతులు అయితే బ్లాక్గా అయిపోయినాయి కదా, బాదం గింజలు అయితే బ్లాక్గా అవ్వలేదు. మనమైతే బాదం గింజలు పక్కకు తీసేసి పెట్టుకోవాలి. పెట్టుకుని ఈ మెంతులు ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలి. ఎంత బ్లాక్గా ఫ్రై చేసుకుంటే అంత చక్కని పౌడర్ అయితే మనకు రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ అయితే ఆవాలు అయితే వేయాలి. ఇప్పుడు ఒక ఇన్స్టెంట్ హెయిర్ కలర్ అయితే మాత్రం నేను మీకు చూపిస్తున్నానండి. దీంట్లో ఎటువంటి కెమికల్స్ కూడా ఉండవు అనమాట. ఇది మీరు ఎంత ఎక్కువగా చేసుకుంటే అంత పౌడర్ కూడా స్టోర్ చేసుకుంటే ఒక 1 ఇయర్ పాటు కూడా నిల్వ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే ఒక 4 స్పూన్లు ఆవాలు అయితే వేసి బాగా ఫ్రై చేయాలి. ఇవి కూడా బ్లాక్గా అయిపోవాలి. దీంట్లో మళ్ళీ మనం తీసేసిన బాదం గింజలు ఉన్నాయి కదా, అవి వేసేయాలి. దీంతో పాటు ఫ్రై అయిపోతాయి. ఈ రోజుల్లో వైట్ హెయిర్ అందరికీ వచ్చేస్తుందండి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అన్న సంబంధమే లేదు. కాబట్టి దీంట్లో ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి చక్కగా అందరైతే ఉపయోగించేయచ్చు. నేను ఒకటే చెప్తున్నానండి మీకు, ఏది కూడా ఒక రోజులో రిజల్ట్ అయితే అస్సలు రాదు. మనం కొన్ని రోజులు వాడిన తర్వాత దాని రిజల్ట్ అయితే మనకు తెలుస్తుంది. ఒకే రోజులో ఒకే గంటలో ఎటువంటి మార్పులు దేనికి కూడా జరగవు. అలాగే దీనికి కూడా ఇలా ఫ్రై అయ్యేటప్పుడు ఆవాలు అయితే చిటపట్లు ఆడతాయండి. చిటపట్లు ఆడినప్పుడు పైకి అయితే వచ్చేస్తుంటాయి కదా, అప్పుడైతే మనం ప్లేట్ అయితే మూత పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి. చేస్తే అవి అయితే బయటకు వెళ్లకుండా ఉంటాయి. ఈ ఆవాలు కూడా ఫ్రై అయిపోయినాయి, తీసేసి ఇప్పుడైతే ఒక గుప్పుడు కరివేపాకు అయితే వేస్తున్నాను. కరివేపాకు హెయిర్కి కూడా చాలా మంచిదండి. మామూలు మనం కర్రీస్లో వేసుకుని సరే కరివేపాకు తింటే చాలా మంచిది. అలాగే కరివేపాకు పొడి, కరివేపాకు పచ్చడి కర్రీస్లో వేసుకుని తింటే కనుక మన హెయిర్ చాలా బ్లాక్గా కూడా ఉంటుందండి. అలాగే కొద్దిగా ఉల్లిపాయలు పొట్టు అనమాట, ఉల్లిపాయల పైన పొట్టు ఉంటుంది కదా, అది పైన ఉన్న పొరండి పలచగా ఉంటుంది కదా అది. దీంట్లోనే 4 బాదం గింజలు కూడా మళ్ళీ వేసేస్తున్నాను. ఈ ఫ్రై అయ్యేటప్పుడు అవి కూడా చాలా బ్లాక్గా ఫ్రై అయితే అయిపోతాయి. ఇవన్నీ కూడా మనం కొంచెం సిమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటే చక్కగా ఫ్రై అయిపోతాయండి.
ఇప్పుడు ఇవి అన్ని మొత్తం కూడా చల్లార్చాలి. అలాగే ఆనియన్ పొట్టు ఉంది కదా, పొట్టు, కరివేపాకు, అలాగే ఆవాలు, మెంతులు, బాదం మొత్తం ఒక ప్లేట్లో వేసుకుని బాగా చల్లగా అయ్యే వరకు అయితే ఉండాలండి. చూసారు, అప్పుడే దీని బ్లాక్ ఎంత ఈజీగా తెలిసిపోతుందో మనకి. ఇదైతే ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుని మొత్తం ఫైన్ పౌడర్లో అయితే చేసుకోవాలి. ఈ పౌడర్ అయితే ఎన్ని రకాలుగా ఉపయోగించవచ్చో మీకు చెప్తాను చూడండి. నేను పౌడర్ అయితే చేసేసుకుని ఎంత వీలైనంత మెత్తగా అయితే మాత్రం పౌడర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇది కాఫీ పౌడర్ కలర్లో ఉంది కదా, కాఫీ పౌడర్ కలర్లో మాకు ఎలా చాలు ఈ కలర్లో ఉంటే సరిపోతుంది అనుకున్న వాళ్ళు అయితే ఎలా అయితే వాడుకోవచ్చండి. లేదంటే కనుక మళ్ళీ ప్యాన్లో వేసుకుని ఇది బ్లాక్గా అయ్యే వరకు మాత్రం ఫ్రై చేసుకోవాలి. చాలా తొందరగానే బ్లాక్గా అయిపోతుందండి, పౌడర్ కదా త్వరగానే అయిపోతుంది. దీంట్లో ఎటువంటి పచ్చిదనం లేకుండా అయితే మాత్రం మనం సిమ్లో పెట్టి అయితే ఫ్రై చేసుకుంటే ఇలా బ్లాక్గా అయిపోతుందండి. ఎటువంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే చక్కగా ఇంట్లో ఉండే వస్తువులతోటి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు కదా. మన ఇంట్లో కడుపులో ఆహార పదార్థాలకు ఏమేమి తీసుకుంటాం దాంతోనే మన హెయిర్కి సంబంధించి తయారు చేసుకుంటున్నామంటే చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలండి మనం. ఈ రోజుల్లో కెమికల్ డైలు, కెమికల్ పౌడర్స్ చాలా వస్తున్నాయి. వాటి వల్ల చాలా డేంజర్ కూడా మనకి. కాకుండా ఇంట్లోనే న్యాచురల్గా ఇలా తయారు చేసి చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు అందరూ కూడా వాడొచ్చండి. ఇలా అయితే మనం ఈ పౌడర్ చల్లగా అయిన తర్వాత మనం జల్లెడ పట్టేసుకోవాలి. ఫైన్ పౌడర్లాగా జల్లెడ అయితే పట్టేసుకోవాలి. నేనైతే కాఫీ ఫిల్టర్ ఉంటే కనుక దాంట్లో వేసి అయితే నేను కొద్దిగానే చేశాను కాబట్టి ఇలా అయితే జల్లెడ పడుతున్నాను. మీరు ఎక్కువగా చేసుకుంటే క్వాంటిటీ స్టోర్ చేసుకోవచ్చండి. ఇది ఇలా ఫైన్గా పౌడర్లో అయితే చేసుకోవాలి. ఈ పౌడర్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలో చెప్తాను చూడండి. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, ఒక రోజు వాడితే మాత్రం ఎటువంటి రిజల్ట్ రాదండి. ఎలా వాడాలి ఏంటది కూడా నేను చెప్తాను, లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి మంచి మంచి టిప్స్, ఐడియాస్ మన ఛానల్లో చాలా ఎక్కువగా ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి. ఇలా పౌడర్ అయితే నేను ఒక బాక్స్లో అయితే స్టోర్ చేశాను. ఇది మనం కావాల్సినప్పుడు అయితే తీసుకుని అయితే వాడుకోవచ్చండి. చిన్న హెయిర్ ఉంటే కొద్దిగా, పెద్ద హెయిర్ ఉంటే కొద్దిగా ఎక్కువ వేసుకుని అయితే వాడుకోవాలి మనం. ఈ పౌడర్ ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసుకుని మీకు చూపించడం కోసం నేను కొద్దిగా కలుపుతున్నానండి. లేదంటే ఈ మిక్సర్ మొత్తంలో నేను చూసినట్టు కనుక మీరు ఆయిల్ వేసి కలుపుకుంటే అలా కూడా వాడుకోవచ్చు. కొద్దిగా వేసి దీంట్లో నేను ఆల్మండ్ ఆయిల్ అయితే వేస్తున్నానండి, బాదాం ఆయిల్ వేస్తున్నాను. లేదంటే మీరు ఆవ నూనె ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చండి. అది కూడా మన హెయిర్ గ్రోత్కి చాలా చక్కగా ఉపయోగపడుతుంది అనమాట.
ఈ ఆనియన్ పీల్ అది వేసాం కదా మనం, అంటే ఉల్లిపాయల మీద తొక్కలేసాం, అదైతే మనకి ఎటువంటి డాండ్రఫ్ అది రాకుండా చేస్తుంది. అలాగే బాదాము హెయిర్ గ్రోత్కి చాలా బాగా సహకరిస్తుందండి మనకి. మనం బాదాము తిన్నా నానబెట్టుకుని, లేదంటే బాదాం హెయిర్ ఆయిల్ హెయిర్కి వాడినా హెయిర్ చాలా నల్లగా ఉంటుంది. అలాగే హెయిర్ గ్రోత్కి అయితే బాగా సహకరిస్తాయి అన్నమాట ఇవి. కొద్ది కొద్దిగా ఆయిల్ వేసి ఇలా అయితే మిక్స్ చేస్తున్నాను. బాదాం ఆయిల్ లేకపోతే నార్మల్ కోకోనట్ ఆయిల్లో కూడా మనం చేసుకోవచ్చండి. కొబ్బరి నూనెతో కూడా చేసుకోవచ్చు. చూస్తారా ఎంత బ్లాక్గా వచ్చిందో కదా. ఇప్పుడైతే మనం ఇది ఎలా అప్లై చేయాలో చూపిస్తాను నేను. ఇదైతే డై కాదండి, మనం డై వేస్తూ ఉంటాం కదా, ఒక రోజులో బ్లాక్గా అయిపోయి డై అయితే అస్సలు కాదు. ఇది ఏం చేయాలంటే మనం ఇలా రెడీ చేసి స్టోర్ చేసి పెట్టుకుని మనం వీక్లీ 2 టైమ్స్ అన్నా సరే తలకైతే అప్లై చేసుకోవాలండి. వేసిన రోజే బ్లాక్గా అయిపోతే జుట్టు అయితే అస్సలు అయిపోదు. నేను ఇప్పుడే చెప్తున్నాను, వేసిన రోజే అయితే బ్లాక్గా అయిపోదండి. ఇలా మనం వీక్లీ 2 టైమ్స్ అయితే అప్లై చేసుకుని మనం ఆయిల్ ఎలా రాసుకుంటే అలా తలకు రాసేసుకోవాలండి. రాసుకుంటే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా హెయిర్ అయితే బ్లాక్గా అవుతుంది. అలాగే హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా సహకరిస్తుందండి. ఎందుకంటే దీంట్లో ఆల్మండ్స్ ఉన్నాయి, ఆల్మండ్ ఆయిల్ ఉంది, అలాగే మెంతులు ఉన్నాయి, ఆవాలు, ఇవన్నీ కూడా మన హెయిర్ గ్రోత్ ఎంతగానో సహకరిస్తాయి అనమాట. ఇవన్నీ కూడా మన స్కాల్ప్ కూడా చాలా హెల్తీగా అయితే ఉంటుంది. ఇలా అప్లై చేసుకుని మనం మన తలకైతే అప్లై కొబ్బరి నూనె ఎలా రాసుకుంటామండి మనం అలాగనే రాసేసుకోవాలి. ఇలా రాసుకుని వెంటనే తలస్నానం కూడా చేయాల్సిన పని లేదండి. వెంటనే తలస్నానం అయితే అసలు చేయకూడదు. ఇలా అప్పుడప్పుడు వీక్లీ 2 టైమ్స్ అయితే మనం రాత్రిపూట రాసేసుకుని ఈవినింగ్ టైంలో అది మార్నింగ్ అయితే తలస్నానం చేయాలి. దీనివల్ల ఎటువంటి ఎఫెక్ట్ ఉండదండి, కెమికల్స్ కాదు కాబట్టి ఎటువంటి ఎఫెక్ట్ అయితే ఉండదు. ఇలా మనం వాడగా వాడగా తప్పకుండా హెయిర్ అయితే చాలా నల్లగా అయితే వస్తుందండి. మీరు అందరూ ట్రై చేసి చూడండి. నేనైతే ఆల్రెడీ మొదలుపెట్టాను. నాకు కొద్ది కొద్దిగా హెయిర్ కలర్ మారడం మొదలుపెట్టింది. అంటే నాకు కాదు, మా వారికి అయితే అప్లై చేస్తున్నాను. కలర్ అయితే మారడం అయితే మొదలుపెట్టింది అనమాట. అలా కాదు అంటే కనుక మనకి పౌడర్ ఉంది కదా, ఈ పౌడర్ కొద్దిగా బ్రష్కి కానీ వేలికి కానీ అప్లై చేసి మనకి హెయిర్ అంతా బ్లాక్గా ఉంటుంది. ఈ ఫ్రంట్ చిన్న చిన్న ముక్కల్లోనే తెల్ల తెల్లగా ఉంటాయి కదా, దానికైతే ఇలా అప్లై చేసుకోవచ్చు. లేదంటే చాలామందికి మధ్యలో జుట్టు పలచగా ఉంటుంది కదా, అక్కడ మనం పౌడరు కొద్దిగా డస్టింగ్ అంటే ఇలా జల్లినట్టు చేస్తే కనుక అక్కడ హెయిర్ ఉన్నట్టే కనిపిస్తుంది అనమాట. ఈ పౌడరు చాలా విధాలుగా అయితే మనకు ఉపయోగపడుతుంది. ఇలా పాపిట్లో కూడా నాకు అక్కడక్కడ వైట్ హెయిర్ అయితే ఉంటుందండి. హెయిర్ అంతా నల్లగా ఉంటుంది. మనం ఆల్రెడీ ఏది వాడినా హెయిర్ అంతా బ్లాక్గానే ఉంటుంది. ఈ ముందున్న చిన్న చిన్న వెంట్రుకలు అయితే మాత్రం తెల్లగా అయిపోతూ ఉంటాయి కదా, దీనికైతే చాలా చక్కగా అయితే ఉపయోగపడుతుందండి ఇది. ఒకసారి వాడి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. పౌడర్ అయితే మనకి నిలువ కూడా ఉంటుందండి, అసలు ఎలాగా కూడా పాడైపోదు. ఫ్రిడ్జ్లో అది కూడా పెట్టక్కర్లేదు, బయట ఉంచవచ్చు అనమాట. ఈ మొత్తం పౌడర్లో కూడా మనం ఆయిల్ అయితే మిక్స్ చేసి పెట్టుకుని కొద్ది కొద్దిగా మనం అప్లై చేసుకుని హెయిర్కి అప్లై చేసుకుంటే చాలా బాగా మనకు ఉపయోగపడుతుంది. అలాగే మన హెయిర్ కూడా చాలా బ్లాక్గా అయితే అవుతుందండి. రకంగా కూడా వాడొచ్చండి. మన ఐబ్రోస్కి చాలా మంది ఫిల్ చేసుకుంటూ ఉంటారు కదా, చిన్న బ్రష్ తీసుకుని ఈ పౌడర్తో కూడా ఐబ్రోస్ కూడా చక్కగా మనం తీర్చిదిద్దుకోవచ్చు అనమాట. అంటే ఫిల్ చేయొచ్చు లైట్గా, చాలా బాగుంటుంది, న్యాచురల్గా అయితే ఉంటుందండి. ఎటువంటి కెమికల్స్ లేవు కాబట్టి మనకి ఎటువంటి హాని కూడా జరగదు.
ఈ పౌడర్ ఐబ్రోస్ కూడా వాడొచ్చండి. చాలా మందికి ఐబ్రోస్ చాలా పల్చగా తిన్నగా ఉంటాయి కదా, వాళ్ళైతే కనుక లైట్గా బ్రష్ చేసుకుని మనం అప్లై చేసుకుంటే ఐబ్రోస్ కూడా చక్కగా ఉంటాయి అనమాట. ఐబ్రోస్కి ఎటువంటి కెమికల్స్ పౌడర్ అది కాదు కాబట్టి ఐబ్రో పెన్సిల్ అది కూడా అవసరం లేదు. ఈ పౌడర్ చాలా రకాలుగా ఉపయోగపడుతుంది మీకు. అలాగే హెయిర్కి ఐబ్రోస్కి మొత్తం చక్కగా ఉపయోగపడుతుంది. ఇది ఒక్క పౌడర్ ఉంటే చాలు, వైట్ హెయిర్కి అయితే మనం గుడ్ బై చెప్పేయచ్చు అనమాట. ఒక్కసారి వాడి చూడండి, మీరే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను. Thanks for watching my channel. ఎవరికైనా నచ్చితే కనుక తప్పకుండా లైక్ అయితే చేయండి, 10 మందికి అయితే షేర్ అయితే చేయండి. ఓకేనా, bye. Thank you. Thanks for watching my channel.